మరి ఈరోజు ముఖ్యమైన విషయం మీద ప్రజావాణిలో గౌరవ కలెక్టర్ గారిని కలవడం జరిగింది.
లోగోలు రావాలి.
అదేంటంటే మరి ఇప్పుడు పంటలు నాట్లు వేసుకున్న రైతులు నార్మల్ అన్ని కూడా ఎండిపోయే పరిస్థితి వస్తుంది, వర్షాలు లేవు. సింగూరు నుండి ఖరీఫ్ పంటకు మొదటిగానే నీళ్లు విడుదల చేయాల్సిన అవసరం ఉండే, కానీ ఇప్పటి వరకు కూడా నీటి విడుదల మీద మాట్లాడే పరిస్థితి లేదు. గణపురం ఆనకట్ట నుండి గౌరవ కేసీఆర్ గారు ఉన్నప్పుడే జీరో పాయింట్ ఫోర్ టీఎంసీలు నాలుగు దఫాలుగా ఇవ్వాలి. ఈ మండలాలకు సంబంధించి ఎఫ్ఎన్ కెనాల్కు, ఎంఎన్ కెనాల్కు నీటిని విడుదల చేసి, మరి ఆ మంజీరా నుండి నీటి విడుదల చేసి, సింగూరు నుండి నీటిని విడుదల చేసి పంటలకు ఇవ్వాలనేది ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఈ ఖరీఫ్ పంటకు సంబంధించి నీటి విడుదల జరగలేదు జరగలేదని మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి కొద్దిమంది రైతులు ఇప్పటికీ నార్మల్ కూడా వేసుకున్నారు, నార్మల్ కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చింది. కానీ నీటిని గురించి ఆలోచించలేదు ఈ ప్రభుత్వము. జీవో ఉన్నప్పటికీ కూడా ప్రతి సంవత్సరం అడుక్కునే పరిస్థితి వస్తుంది. కేసీఆర్ గారి హయాంలో ఎన్నడూ కూడా నీటి గురించి మేము ధర్నాలు చేయలేదు, నీటి గురించి రైతులు రోడెక్కలేదు, నీటి గురించి ఎన్నడూ కూడా రిప్రజెంటేషన్లు ఇవ్వలే. కానీ ఎప్పుడైతే కేసీఆర్ ప్రభుత్వం పై కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో, కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మరి నీటి కోసం మళ్లీ రోడెక్కాల్సిన పరిస్థితి వచ్చింది. జీరో పాయింట్ ఫోర్ టీఎంసీల హక్కు ఉన్నప్పటికీ కూడా గణపురం ఆనకట్ట ఆనకట్ట నుండి ఇప్పటి వరకు నీళ్లు విడుదల కాలేదు. నీళ్లు విడుదల చేయాలనే ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ఇక్కడున్న శాసన సభ్యులైతే గజ్వేల్ గురించి, సిద్దిపేట గురించి, అక్కడ ఉన్న నాయకుల గురించి మాట్లాడుతున్నారు తప్ప మరి ఇక్కడ ప్రజలు కంట తడి పెడుతున్నారు. కాలువలలో నీళ్లు లేవు, కాలువలలో నీళ్లు ఎండిపోయినాయి, పంటకు నీళ్లు లేవు, రైతులు కన్నీరు పెడుతున్నారు అనే ఆలోచననైతే ఇక్కడున్న శాసనసభ్యునికైతే రావట్లేదు. కానీ మాటలు ఎక్కువ మాట్లాడుతున్నారు. కళ్యాణ లక్ష్మి చెక్కు గురించి, రెండో పెళ్లి చేసుకున్న అతని గురించి చెక్కు గురించి మాట్లాడుతున్నారు తప్ప మరి ఇక్కడైతే ఏదైతే నీళ్లు విడుదల కాలేదు, ఇక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, ఇక్కడ మరి రైతులు కంటతడి పెడుతున్నారు, రైతులు కన్నీళ్ళ గోస మరి తలగదా? మరి ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్న శాసనసభ్యులు పట్టించుకుంటలేరు, అదేవిధంగా ప్రభుత్వం పట్టించుకుంటలేదు. గౌరవ సునీతా లక్ష్మారెడ్డి గారు, శాసన మండలి మాజీ శాసన మండలి సభ్యులు సుభాష్ అన్న అండ్ మా నాయకులందరూ కూడా రెండు నియోజకవర్గాలకు సంబంధించిన అందరం నాయకులను కూడా ఇక్కడ హాజరై ఈ రోజు ప్రజావాణిలో కలెక్టర్ గారికి మరి విన్నపం చేయడం జరిగింది. ఒకవేళ ఈ నాలుగైదు రోజులలో సింగూరు నుండి నీటిని విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేసినాం. చేయకపోతే పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా చేపడతామని కూడా ఈ సందర్భంగా మరి హెచ్చరిక చేస్తా ఉన్నాము. ఎందుకంటే రైతులు ఇబ్బంది పడుతున్నారు, కష్టపడుతున్నారు, కేసీఆర్ను గుర్తు చేసుకుంటున్నారు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా మరి హల్దీకి కూడా, రామాయంపేట కెనాల్కు హల్దీకి కూడా కొండపోచమ్మ సాగర్ నుండి అదేవిధంగా మల్లన్న సాగర్ నుండి నీటిని విడుదల చేయాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే హల్దీ ఏదైతే పరివాహక ప్రాంతం ఉందో ఇప్పటికే పంటలు వాడు నార్మల్ వాడబట్టే పరిస్థితి వచ్చింది, నీళ్లు ఎండిపోయినాయి, కాలువలు వెలవెల పోతున్నాయి. మరి ఇప్పటికైనా తలుసుకొని ఆ హల్దీ వాగులో కూడా నీటిని విడుదల చేయాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది.
దాని గురించే ప్రజావాణిలో కలెక్టర్ గారిని కలిసినాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి, ఇక్కడున్న ప్రజాప్రతినిధులు స్పందించాలి, శాసనసభ్యులు స్పందించాలి, ప్రజల గోస పట్టించుకోవాలి, ప్రజలను రైతుల గోస పట్టించుకోవాలి. పట్టించుకోకపోతే రైతులందరితో కూడా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం వచ్చినాక కొన్ని విచిత్రమైన సందర్భాలను ఎదురు చూస్తూ ఉన్నాం, ఎదుర్కొంటా ఉన్నాం.
అన్న
ప్రజాస్వామ్యం అనుకొని భావించి రాజ్యాంగానికి అనుక అనుకూలంగా ఎలక్షన్స్ జరిగి ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన సాగుతాయని భావించినాం.
ఓకేనా?
కానీ ఎక్కడ కూడా ప్రజాస్వామ్య భద్రత కనబడతలేదు, ప్రజాస్వామ్యంలో ఉన్నామన్న ఫీలింగ్ వస్తలేదు. భయభ్రాంతులకు గురి చేసి కేసులు పెట్టడం ఒకవైపు, ప్రోటోకాల్ ఉల్లంఘనలు మరొక వైపు. ఈ నియోజకవర్గం నర్సాపూర్ నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు, జిల్లాకు సంబంధించిన ఎవరైతే శాసనసభ్యులుగా గెలిచిండ్రో మరి వాళ్ళను పక్కన పెట్టి అధికార పార్టీకి సంబంధించిన నాయకులు కొబ్బరికాయలు కొట్టడము, శిలాఫలకాల దగ్గరికి వెళ్ళడము, అధికారికంగా స్టేజ్ల మీద కూర్చోవడము, అక్కడ అదేవిధంగా పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఒక్కొక్కరికి రెండు వాహనాలు అధికార పార్టీ ఎమ్మెల్యేలకు, కానీ శాసనసభ్యులుగా గెలిచిన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కనీసం వాహనం ఎస్కాట్ వాహనం కూడా ఇవ్వలేని పరిస్థితి కనబడతా ఉంది. అదేవిధంగా మరి అవమానపరిచే విధంగా అధికార పార్టీ నాయకులు సైరన్లు వేసుకొని, వెహికల్స్ కి సైరన్లు వేసుకొని ముందుగా వెళ్ళి మరి అన్ని కార్యక్రమాల్లో పాల్గొని అక్కడ కొబ్బరికాయలు కొట్టి అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నారు. ఇది మంచి చర్య కాదు, మంచి పద్ధతి కాదు. గౌరవ కేసీఆర్ గారు ఉన్నప్పుడు అన్ని పార్టీల శాసనసభ్యులకు సమాన గౌరవం ఇచ్చి అందరికీ ప్రొటెక్షన్ ఇచ్చి అనేక ప్రోటోకాల్ ఉల్లంఘన ఎక్కడ జరగకుండా చూసుకున్న పది సంవత్సరాల కాలాన్ని గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు మాత్రం కేవలం ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా అంత ప్రజాస్వామ్యాన్ని అణిచివేసే విధంగా చర్యలు జరుగుతూ ఉన్నాయి. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా కానీ కలెక్టర్ గారి ప్రజావాణిలో ఇవ్వడం జరిగింది. ప్రోటోకాల్ ఉల్లంఘన జరిగిన సందర్భంలో అక్కడ ఉన్న అధికారులకు వెంటనే ఆదేశాలు జారీ చేసి ఎక్కడ ప్రోటోకాల్ ఉల్లంఘన జరగకుండా చూడాల్సిన బాధ్యత జిల్లా అధికారిగా మీకుందని చెప్పి గౌరవ కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఇంకొకసారి ప్రోటోకాల్ ఉల్లంఘనలు జరగకూడదని కూడా మేము కలెక్టర్ గారిని కోరడం జరిగింది. మరి.